అండి, welcome to Allagadda Mahi vlogs. నేనండి మీ చేపల అక్కనే. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ అండి షేర్ చేయండి, ప్లీజ్ అండి మీ సపోర్ట్ మాకు ఎప్పటికీ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే అండి, వీడియోలోకి అయితే వెళ్దాం రండి. ఈరోజు వచ్చేసండి మేము ఉదయాన్నే లేచి చాయ్ అయితే కాస్తూ అందరికైతే ముందుగా గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు వచ్చేసి మనమైతే చాయ్ అయితే కాంచుకుంటున్నాము ఉదయాన్నే. రోజు ఇలాగైతే కాంచుకోవాలండి, కానీ ఈరోజు నేనైతే మీకైతే చూపిస్తున్నాను చాయ్ కాంచుకునేది. చూడండి, పాలు అయితే తీసుకున్నాను.
హ్మ్.
సరిపోద్ది టీ మన ముగ్గురికిరా, నువ్వు తాగ.
నేను తాగను.
చూడండి ఫ్రెండ్స్, మా పవన్ అయితే టీ తాగడండి. మా ఇంట్లో నేను, మా ఇంకొక రెండో అబ్బాయి, మా ఆయన, మా సుభాసు, మేము నలుగురం అయితే తాగుతాం టీ.
నేను తాగుతా పిన్ని ఈరోజు.
చాలు.
కలిపి చదవడం రాదు.
చదవాలి నువ్వు. మీ ఫ్రెండ్స్ని అడుగు చెప్తారు. మీ ఫ్రెండ్స్ని అడుగు చెప్తారు.
చూడండి ఫ్రెండ్స్, మనమైతే ఇక్కడికి వచ్చినాక మనకైతే ఇక్కడ జెమినీ అయితే చిక్కదండి. ఇక్కడ తాజ్ మహల్ అంటే తాజ్ మహల్ అంటే హైదరాబాద్లో తాజ్ మహల్ కాదండి, మనకి ఇక్కడే దొరుకుతుంది ఖమ్మంలో తాజ్ మహల్. మనం కూడా అది దాంతో కూడా చాయ్ అయితే కాంచుకోవచ్చు. చూడండి, మేమైతే తాజ్ మహల్ టీ అయితే తాగాలని తీసుకొచ్చాను, కానీ మా అబ్బాయి అయితే పిన్ని అది బాగుండదులే పిన్ని తాజ్ మహల్ టీ, దీన్ని దీన్ని తీసుకుందాం మనం అని అన్నాడు. కానీ మేమైతే మా అబ్బాయి అయితే దీన్ని అయితే తీసుకొచ్చాడు.
ఆ తాజ్మహల్ అది
కాదు.
ఇది కాదు తాజ్ మహల్, తాజ్ మహల్ ఉందే, దాని మీద తాజ్ మహల్ ఉంటుందరా.
ఆ!
అవును తీసుకొచ్చి మనం చూద్దాం, అది ఉందా లేదా.
లేదు.
అస్సలు ముందు నువ్వు టీ పొడి ప్యాకెట్లే తీసుకురాలే.
ఏ తెచ్చినా ఒకటే.
లేదు లేదు, ఆడుందో.
వర్రని ఎంత పని అయిపోయిందిరా తాజ్ మహల్ టీ జనాలకి. పవన్, దీని మీద అయితే తాజ్ మహల్ ఉంది చూడు ఎలా ఉందో, అందుకేనేమో దీనికి తాజ్ మహల్ అని పేరు పెట్టింది.
మా ప్రొద్దుటూరులో మచ్చుకుందిలే తాజ్‌మహల్. స్కూల్ ఉంది కానీ.
తాజ్ మహల్ స్కూల్ ఏముందంటవా?
హ్మ్.
ఇక్కడ ఛాయ్ అనుకుంటే మీకు వెళ్ళి స్కూల్ కూడా ఉందను. చూడండి, ఇది ఇది వేసుకున్నా బాగుంటుందంట టీ. ఇది వేసుకున్నావా?
ఇది వెయ్యి.
అదే వేయాలంట.
ఏమిది?
దీంట్లో అయితే యాలకలు అన్నీ అయితే మిక్సింగ్ అయితే ఉండి ఉంటాయండి. మేము యాలకలు అన్నీ కలిసి ఉంటాయని దీని అయితే తీసుకున్నాము. యాలకలు, అల్లం, అల్లం కాదు ఏంది సొంటి, సొంటి ప్లస్ వచ్చేసి ఇంకా చా ఐదు ఐదు ఆరు రకాలు అయితే కలిసి ఉంటాయి దీంట్లో. అందుకు మేమైతే దీని అయితే తీసుకున్నాం టీకి. మా అబ్బాయి ఇదే తీసుకో పిన్ని చాలా బాగుంటుంది. చూడండి, అల్ యాలకలు అవి అయితే ఎలా ఉన్నాయో కప్పు మీద చూడండి.
వద్దు, ఇప్పుడు చలి నీకు వద్దు, నీతో పని లేదు, పనుకోపో.
మనమైతే బాగా ఇప్పుడైతే ఇదే వేసుకుంటున్నాము.
చలి.
ఏంద్రా స్వామి మనకి ఇన్ని రోజులు ఇది అయిపోవాల్సింది వాటికి ఇలా.
నేను తాగే బయటకు అంటే వారానికే బీసిందని బ్లాక్ టీ చేసుకొని.
చూడండి ఫ్రెండ్స్, మనకైతే యాలకలు పొడి అయితే అలాగైతే కనిపిస్తుంది చూడండి. చాలా అంటే చాలా బాగా అవుతుంది. స్మెల్ ఉడకతలకనే స్మెల్ అయితే వస్తుంది, యాలకల స్మెల్.
అంతే, ఎలకల స్మెల్.
ఎలక ఎలకలు ఎలకలు
యాలకలు కాదు, ఎలకలు. ఎటువైనా ఎలకలు అవి తెలుదు కానీ ఎలకలు వచ్చేసినాయి.
యాలకలు అదే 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 అనలేకుండా యాలకలు యాలకలు అది. చూడండి, ఇలాగైతే బాగా మంచిగా మనం ఉదయాన్నే లేచి ఇలాగైతే టీ అయితే పెట్టుకుంటాము. ఇంకా మనం చాయ్ తాగిన తర్వాత మనం ఉదయాన్నే లేచి అన్నం భోజనం కూడా అయితే చేసేసానండి. పనికైతే వెళ్ళాలి మనం చాయ్ తాగి. ముఖ్యానికి అస్సలేని మర్చిపోయించినాం మనం. ఏందో కనుక్కోరు మళ్ళా అలా అడిగంట్రా జడిగాము
లడిగలే అది, లడిగా జడిగమా జడిగమా లడిగమా ఏంది ఇది?
ఏంటిదో అది, ఆమెను అడగాలి.
లడిగంటారా జడిగమంటారా?
జడి రే ఏమన్నా పెద్ద మనిషి జడిగా మనిషి ఏమన్నా ఏమన్నా పెద్ద మనిషి అయితే జడిగా తీసుకుపోతున్నావు, ఏమన్నా షేర్ తీసుకుపోతున్నావా?
జల్లెడ జల్ల జల్లెడ యాదో లడిగనో జడిగమో.
మరీ నాకు అస్సలు కనుక్కోలేకుంటారు మీ బాబాయ్ ఏది ఏది ఏ వస్తువు అని.
చిన్న కనుక్కుంటావులే, ఎలకల్ని ఎలకలు చేయి.
యాలకలు నేను ఎలక ఎలక చేసినా కానీ నువ్వు
ఎలకలు చేసింది.
చిన్న కనుక్కోదేమో
ఉదయాన్నే అయితే మనం చాయ్ అయితే పెట్టుకున్నామండి. ఇంకా మనం దాంట్లోకి వచ్చేసి చక్కెర అయితే తీసుకుందాం. షుగర్
మీ ఫ్రెండ్స్కి అసలు ఇంగ్లీషే రాదులే.
షుగర్ నాకు కూడా ఇంగ్లీష్ వచ్చురా, కానీ ఎక్కువ తెలుగులో మాట్లాడి మాట్లాడి ఇంకా
దాంతో పాసి
అవు,
ఇంగ్లీష్ రావడం లేదు.
అంతా హిందీ కాదు, అంత హిందీ,
ఎంబీబీఎస్ పిఎస్ ఎంపీపీఎస్
నా చదువు గట్టి చదువురా, నేను మా చచ్చు చదువు.
గట్టి స మా అంత సచ్చు చదువు.
అంతా హిందీ కన్నడ మాట్లాడుతుంది.
అది గట్టి చదువు ఏందో చెప్పమంటావా? మా సార్లు అప్పుడు సంగటి తిని మాకు చదువు చెప్పింటాడు కాబట్టి గట్టి చదువు అయింది.
మా సార్ చదువు చెప్పేసి
సంగటి జొన్నలు బలగొట్టినట్టు తిని గట్టి చదువు చెప్పిండు మాట మాకు, అందుకే గట్టి చదువు మాది. మీది
మా చదువు చదువు పాసి పది దొరికింది.
చూడండి, షుగర్ మనకు సరిపోయిన అయితే తీసుకోవాలండి. ఎక్కువ తీపి అయితే బాగుండదు మళ్ళా. ఏంటి వచ్చినాయి
టీ కోసం వచ్చింది.
చూడండి ఫ్రెండ్స్, ఉదయాన్నే మన చుట్టూ ఉండే కొండలు చూడండి ఎలా ఉన్నాయో, చాలా బాగున్నాయండి.
టీ తాగితే పడదు ఇంకా, కొంచెంసేపు సాగేయలేదు.
బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి. చుట్టూ అడవేనండి.
పామలు దగ్గర
ఈ చలికి ఈ అడవిలో ఈ పొలాలలో మనము ఇలా కూర్చొని టీ తాగుతుంటే ఉంటుంది చూడండి, ఆ మజానే వేరండి. వా, సూపర్ టేస్ట్ ఈరోజు.
మీ ఫ్రెండ్స్కి ఒకసారి నా కొండకి దిగి చూపించే కదా నువ్వు.
అబ్బా నువ్వు భలేటోని వేరే, ఎక్కితే నేను ఎక్కాలి కానీ మా ఫ్రెండ్స్ ఎందుకు ఎక్కుతారా?
ఏంది నీకు
ఎక్కి చూపించాలి నువ్వు.
ఇట్టుంటుంది, ఇట్ట పడిపోతాం చెట్ల మీద.
మనకు చాయ్ అయితే చాలా బాగా అయితే ఉడికింది. స్మెల్ కూడా యాలకల వాసన అయితే వస్తుంది.
ఆ ఎలకల వాసనే, ఎలకలు, కొక్కులు, సుంచులు,
స్మెల్ అయితే అదరగొడుతుంది మనకు ఉదయాన్నే.
ఎలకల వాసన బాగా.
పందికొక్కుల వాసన కాదురే, ఈ జోక్ కాదు, నిజం రియల్ ఇది. అబ్బా అబ్బరే ఏంద్ర ఎంత వాసన.
వా అట్ట గుర్తులు వస్తూ ఒకసారి
పోయి
నువ్వు తాగుతా పాపం, కొద్దిగా తాగుదండి కొద్దిగానే.
అట్లా లేకుండా వద్దు
నాకు వద్దులే పిన్ని,
ఉదయాన్నే స్నానం చేసిన కదరా, యావు కాగుడి పోవాలని
నేను యాగుడికి పోను, వాళ్ళే మా కాడికి రావాలి.
దేవు వాళ్ళంటే ఎవరు ఏమో మీ చిన్నమ్మ పేదమ్మ మాదిరి చెప్తుంది కదరా.
వాళ్ళే మా బావ, మా అక్కలు, మా చిన్నమ్మలు, మా పెదనాయనలు.
అల్లువా తినుకో
ఆ చెంచుత్రాలు ఎవరు అనుకుంటున్నావు? మా అక్కనే.
అంటే మీ అక్కయితే.
వస్తుంది పలకడానికి.
ఆహా ఈ టీ ఇలాగా తాగాల్సింది.
ఎత్తి పోసుకుని తాగాల.
పోయి దెబ్బకు మాట రాకుండా వద్దులే.
ఎందుకురా కాఫీ చేసి చంపుతున్నారు నన్ను మీరుగా?
మళ్ళీ ఇలాగా తాగేదంటే ఇంకెట్ట తాగాలి? ఇలాగా గలాస్లో పోసుకున్నా ఇంకెట్ట పోసుకుని తాగాల?
అయ్యా అన్న మన టెంకాయ నీళ్ళు తాగుతుంది పైపుతో.
అట్ట కాదు, ఏదన్నా కింద ప్లేట్ సాస్ దాంట్లో పోసుకొని తాగాలి.
వా ఇట్లా గిన్నె సిబ్బిలేక సిబ్బిలేక పోసుకొని తినిపిస్తా నీకు.
గిన్నీరా.
ప్లేట్ ఇచ్చి ప్లేట్ పోసుకుని.
అబ్బా ఎంత అమృతం ఉంటుంది టీ. ఫ్రెండ్స్ ఈరోజు అయితే మనం యాలకల టీ అయితే కాంచుకున్నామండి, చాలా బాగుంది. మనకు ఇక్కడ ఈ పూలు గుత్తులు గుత్తులు అయితే కాసాయండి. చూడండి ఎలా కాసాయో. తీసుకురా పూజిత, దగ్గర తీసుకురా. చాలా బ్యూటిఫుల్ అయితే పూసాయండి పూలు. చూడండి ఎలా పూసాయో. నేనైతే ఈ చెట్టు ఏం చెట్టు అని అని నాకైతే తెలుసండి చెట్టు ఏం చెట్టు. మీరైతే నాకైతే కామెంట్ అయితే తెలియపరచండి ఈ చెట్టు ఏం చెట్టు అని. ఇక్కడైతే ఒను మాదిరిగా ఉందండి. అయితే ఎక్కడంటే అక్కడైతే నివసించవంట. ఓన్లీ ఒక అడవి కింద అడవిలో అయితే నివసి నివసిస్తాయంట. చూడండి చాలా అంటే చాలా భలే ఉన్నాయండి పూలు. చూడండి అడవి కానగా, అడవి కానగ చెట్టు అండి ఇది. చూడండి గుత్తులు గుత్తులు అయితే పూసాయండి పూలు, మామూలుగా అయితే పూయలేదు. చూడండి ఎర్ర ఎర్ర బుగ్గలలోని మేము ఉండే చోట అండి ఈ పూలు చాలా అంటే చాలా బాగున్నాయండి. నాకైతే నా నిబ్బరం తట్టుకోలేక రెండు కొమ్మలు అయితే ఇడుచుకున్నాను, ఇడిచేసానండి. చూడండి ఎలా ఉన్నాయో, రాలి పడుతున్నాయి కింద. అడవి కానగా అని అనుకుంటున్నామండి మేమైతే. కానీ మీరు మీకు ఈ చెట్లు ఏ ఏం చెట్ల అని మీకు తెలిసింటే మనకైతే ఒకసారి కామెంట్ అయితే తెలియపరచండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా పూసాయి పూలు చూడు, చూడండి ఎలా ఉన్నాయో. కానగా అడవి కానగా అనుకుంటున్నాండి, సేమ్ అడవి కానగ లెక్కనే పూసాయి పూలు. చూడండి ఇలా అల్లి పెట్టుకుంటే ఉంటుంది చూడండి నెత్తిలో, భలే ఉంటాయి. మేము ఉండే చోట ఈ పూలైతే భలే పూసాయండి. చూసి ఇంకా నేను మీకు ఒకసారి చూపిద్దామని ఇటుబడి అయితే వచ్చాను చూపించడానికి ఈ పూలని. కట్ చేయి పూజిత,
కట్ చేయాలా? యాది?
మధ్యలో నొద్దు. చూడండి ఫ్రెండ్స్, ఈ పూలైతే పూల వర్షం కురుస్తుందండి, మామూలు కాదు. పొద్దున్నే మనసుకి ఈ పూలను చూసాక నాకైతే ఇంకా ఏ కాడికి పూల దగ్గరికి రావాలని చూడండి నేనైతే పెట్టుకున్నానండి. ఇంకా పూలు మనం ఏ పూలనైతే పెట్టుకుంటాము. చూడండి తలలో ఎలా ఉన్నాయో చూడండి, చాలా ఉన్నాయండి చెట్లు ఇక్కడ. పట్టుకో పూజిత, పట్టుకో. చాలా బ్యూటిఫుల్గా ఉందమ్మ పూజిత. చూడండి మా నేను అంటే సుభాష్ సుభాష్ ఇక్కడ మనిషికి నైట్కి ఫుల్గా దగ్గైతే వచ్చేసిందండి. వాడినైతే అక్కడ గుడిసె దగ్గరే పెట్టయితే వచ్చేసాను. నాకు వీడియో తీయడానికి పెద్దలు అయితే ఎవరు రాలేదండి, అంతా పిల్లలే వచ్చింది. చూడండి మా పూజిత ఎలా ఉందో పట్టుకొని పూలని పొద్దున్నే గడగడ గడగడ అని వణుకుతుంది చలికి. చూడండి నేనైతే ఇవి అడవి కానుగా అని అనుకుంటున్నానండి. మీరేందో కొంచెం అదే నాకు తె నాకు తెలిసిన కాడికి నేనైతే చెప్పాను. కొంతమంది అంటే తంగేడ అడవి మునగ అని అంటారు, కొంతమంది అంటే పెద్ద తంగేడు చెట్టు లేదంటారు. కానీ నేనైతే ఇది అడవి అడవి కానగానే అనుకుంటున్నానండి. చూడండి ఫ్రెండ్స్, చాలా బ్యూటిఫుల్గా అయితే పూసిందండి. కింది మీదకైతే ఒక్కటే తోట మాదిరిగా ఉందండి ఈ పూలు. నేను ఈ ఇక్కడ ఈ ప్లేస్లో ఎక్కడైతే నాకు కనిపించలేదు. చూసాం కదా మనం లాస్ట్ వరకు. చూడండి ఎలా ఉన్నాయో పూలు. పా పూజిత రా. చూడండి చాలా గుత్తులు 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 అయితే పూసాయండి పూలు, మామూలుగా అయితే పూయలేదు. చూడండి ఈ నేనైతే అడవి కానగానే అనుకుంటున్నాను.
చూడండి ఎలా పూసాయో పూలు, చాలా బాగా అయితే పూసాయి ఫ్రెండ్స్. చూడండి ఆకు అయితే ఏం లేదండి, మొత్తం పూలేనండి చెట్టు మీద ఉండేది. చూడండి ఈ ఈ వైపు నుంచి వచ్చే బాగా కనిపిస్తుంది పూలు. చూడండి ఎలా ఉన్నాయో. మా పూజ అయితే చేతుల నుంచి అయితే ఇంకా బాగా కనిపిస్తున్నాయండి. అలా ఉన్నాయండి ఆ పూలు, చూడ్డానికి అయితే చాలా బాగా కనిపిస్తున్నాయి. చూడండి చూడండి ఫ్రెండ్స్, మనమైతే మొత్తానికైతే ఇక్కడ ఈ పూల చెట్లు, ఈ పూల కొమ్మలు అయితే తీసుకొచ్చానండి. ఈ పూల కొమ్మలు తగిలినప్పుడైతే రాలిపోతున్నాయి. దీనికి మనం అదేనండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయండి పూలు. చూడండి చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఈ పూలు పేరు ఏం పేరా అని మనకైతే మీరు ఒకసారి చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ పూలు ఏం పూలు అని మీకు తెలిసింటే కామెంట్లో ప్రతి ఒక్కరైతే కామెంట్లు అయితే తెలియపరచండి పలానా పూలు ఇవి అని. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే అడవి పూలేనండి, చాలా వరకు అడవి పూలే. చూడండి ఎలా ఉన్నాయో, చూడు చాలా బాగున్నాయి. కజ్జి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay bye.